ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అనే నినాదంతో ఆంధ్రప్రదేశ్ రాజధానికి అమరావతి అని వైసీపీ తప్ప మిగతా అన్ని రాజకీయ పార్టీలు ఆరు కోట్ల ఆంధ్రులు ముక్త కంఠంతో చెబుతున్న ఈ వైసీపీ ప్రభుత్వానికి నిమ్మకు నీరెక్కినట్లు కూడా లేదు. అధికారంలో రాకమునుపు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరి ఆమోదయోగ్యంతో అమరావతి రాజధాని శంకుస్థాపన చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన రాజధాని నిర్మాణం చేతగాక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మూడు రాజధానులు అనే పేరును తెరపైకి తీసుకొచ్చి నాలుగున్నర సంవత్సరం అవుతున్నా ఇంతవరకు ఒక ఇటుక పే ఒక ఇటుక కూడా పేర్చిన పాపానాలు పోలేదు. ఏ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేదు. మూడు ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాల రెచ్చగొట్టే ధోరణితో వ్యవహరిస్తున్నాడు. ఈయన ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో పనిచేయడం లేదు. ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి పబ్బం గడపాలని చూస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని కూడా ఈ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ పార్టీకి హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్న తరుణంలో ఆయన ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలనే ధోరణితోనే ఈరోజు అనంతపురంలో మూడు రాజధానులకు మద్దతుగా ఎల్కేపీలో సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఆంధ్రకు ఆంధ్రప్రదేశ్కి అమరావతి ఒక్కటే రాజధాని. మూడు ప్రాంతాలు అభివృద్ధి చేయాలంటే ప్రాంతాల వారీగా పరిశ్రమలను అక్కడ అక్కడున్న యువతను విరివిగా వాడుకొని అక్కడ పరిశ్రమలు తీసుకొచ్చి ప్రాంతాలను అభివృద్ధి చేయాలి. కానీ మూడు ముక్కల ఆటలు ఆడడం వల్ల ఏ ప్రాంతం అభివృద్ధి చెందడు చెందదనేది కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. తప్పకోకుండా రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి తగిన గుణపాఠం చెప్తారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మా నినాదం ఒక్కటే ఒక్కటే, జై అమరావతి, జై జై అమరావతి. ఆంధ్రప్రదేశ్కి ఒక్కటే రాజధాని, అది అమరావతి రాజధాని అని కూడా బలంగా నమ్ముతున్నాం. ఆ నమ్మకంతోనే ముందుకు పోతాం. తప్పకోకుండా రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన అధికారంలోకి వస్తుంది. అమరావతిని పూర్వ వైభవం తీసుకొస్తారు. అమరావతి రాజధానిగా వెల్లువీకి రాజధానిలో సంపద సృష్టించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పైన అభివృద్ధిగా అభివృద్ధి దిశగా పయనిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.